మడకశిర నియోజకవర్గం నుంచి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు, జగనన్న సైన్యం దాదాపు ఈ మడకశిర పట్టణంలో 40-50 వేల మంది అభిమానులు ఈ నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చినారు. అంటే జగనన్న పైన, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి పైన ఎంత అభిమానం ఉందో అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కటే ఇక్కడ మన జగనన్న సారు చేసినటువంటి సంక్షేమ పథకాల పైన ఆకర్షితులై ఈ పెద్ద ఎత్తున ఈ నామినేషన్ కార్యక్రమానికి తరలి వచ్చినారు. వారందరికీ మా నియోజకవర్గం తరఫున ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. మన యొక్క నాయకుల యొక్క ఉత్సాహం చూస్తుంటే దాదాపు 30-40 వేల ఓట్ల మెజారిటీతో ఈరోజు మడకశిర పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఎగురవేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జగనన్న గారు కేవలము నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీ పనిచేస్తున్నటువంటి వ్యక్తి అనే ఒక నమ్మకంతో ఈరోజు నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు. అదే ప్రకారం తెలుగుదేశం పార్టీ Chandrababu నాయుడు కోట్లాది రూపాయలు డబ్బు ఇస్తే కానీ టికెట్ ఇవ్వనటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీలో ఉంది. కానీ కేవలం నా బ్యాలెన్స్ వచ్చేసి 2031 రూపాయలు. ఇటువంటి పేద కుటుంబానికి నన్ను మా నియోజకవర్గం నాయకుల తరఫున అందరినీ సేకరించి వాళ్ళందరితో మాట్లాడి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించినారు. అందుకోసమే మా నియోజకవర్గం తరఫున వారందరికీ, మన జగనన్న గారికి నేను జీవితాంతం రుణపడి ఉంటానని తెలియజేస్తున్నాను.